నాన్న, నీ భర్త ఎప్పుడు చనిపోయాడు?
2005 మే.
అప్పుడు బాబు వయసు ఎంత?
3 సంవత్సరాలన్నర.
అప్పుడు నువ్వు ఏం చేసి బాబుని పోషించావు, చదివించావు?
25 రూపాయల కూలికి పోయి మా బాబుని స్కూల్కి పంపించిన అండి. మా ఆయన డాక్టర్. అసలు మాకే పని మనిషి ఉండేది. కాకపోతే కొంచెం మా పరిస్థితులు బాగాలేక అలా అయింది. హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిండు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఏం లేదు. అమ్మ వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని మా బాగోగులు చూసుకున్నారు. నేను 25 రూపాయల కూలికి పోయి బాబును స్కూల్కి పంపించాను. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడండి. అసలు నేను ఎన్ని అవమానాలు అంటే, ఒక్కరోజు నేను కూలికి వెళ్ళకపోతే బాబు ఫీజు అన్న ఆగేది. నాకు ఈ శుక్రవారం చిట్టి తీసుకున్నా నేను 5,000, అది వారంకి 120 రూపాయలు కట్టాలి. బాబుకి నెలకు 250 ఫీజు కట్టాలి. అది క్రిస్టియన్ స్కూల్కి పంపించిన పాస్టర్ గారు, ఫాదర్ గారు నాకు పరిస్థితి ఇట్లా అంటే ఏ నెలదా ఆ నెల కట్టమన్నాడు. అప్పుడు నెలకు 250 స్కూల్ ఫీజు, బస్ ఫీజు. అట్లా నేను రోజుకు కూలికి పోతే వచ్చేది 750 రూపాయలు. 4 వారాలకు 4 125లు 500 ఈ చిట్టికి పోతాయి. 250 బాబు స్కూల్ ఫీజు. నేను ఒక్కరోజు ఇంటి దగ్గర ఉన్నా కూడా నా బాబు స్కూల్ అన్న ఆగేది, ఫీజు అన్న ఆగేది, ఆ చిట్టి అన్న ఆగేది. ఒక్కరోజు నేను కూలికి పోకపోతే నా జీవితంలో ఒక్కరోజు నేను వెనుకబడినా అని అహర్నిశలు నిద్రలేని రాత్రులు గడిపి బాబుని స్కూల్కి పంపించి చదివిపించిన అండి. ఎన్ని అవమానాలు అంటే అసలు అలాంటి పరిస్థితులలో మేము చదివిపిస్తుంటే కూడా అసలు ఎంత అంటే నేను ఎదగడం కూడా జనాలు నన్ను అవమానించడం. బాబు 10thలో మండల్ ఫస్ట్ వచ్చిండు, బాసర్లో 888 సీట్ వచ్చింది. తర్వాత అప్పటికి మేము చర్చికి, అయ్యగారు వాళ్ళ చర్చికి ఇక్కడికి మారడం జరిగింది 2015లో. బాబును ఇలా చూడడం నేను ఎంతో గర్వపడుతున్నా. దేవుడు నా జీవితాన్ని తీసేసుకున్నాడు అనుకున్నా నా పరిస్థితిలో బాబు ఇలాంటి స్థాయిలో నిలబెట్టిండంటే ఇది ఈ చర్చిలో ఉన్న దీవెన, మన అయ్యగారు చెప్పే వాక్యము. అసలు ప్రతి విషయంలో కూడా దీవెనలు మోసుకొని వెళ్ళాలంటాడు. మీరు వచ్చువానిగా పోవుగానిగా ఉండొద్దు, దీవెనలు మోసుకొని పోవాలని అయ్యగారు ఎలా చెప్తాడో. ప్రతి వారము వరంగల్ నుండి వెళ్ళి 3 గంటలకు లేచి నేను చర్చికి వస్తానండి. 5 సంవత్సరాల నుండి ఒక్క వారం కూడా మిస్ కాకుండా.
5 సంవత్సరాల నుంచి ఒక్క వారం మిస్ అవ్వలేదండి చెల్లెమ్మ. నెంబర్ 2, ట్రిపుల్ ఐటీలో సీట్ రావాలి ఒక ప్రవచనం చెప్పమంది, అవునా?
చెప్పమన్నాడు.
ఎప్పుడైతే ప్రవచనం చెప్పడం జరిగిందో బాబు సీట్ వచ్చింది.
అన్నయ్య గవర్నమెంట్ జాబ్ కోసం అప్లై చేస్తున్నాడు, ఒక ప్రవచనం నాకు కావాలని ఆయన చెప్తున్నాడు. అంకుల్ నేను వెళ్ళి జస్ట్ నార్మల్ క్యాజువల్గా అంతేనా?
యాక్చువల్లీ గేట్కి ప్రిపేర్ అయ్యాను, కానీ లాస్ట్ 2 సక్సెసివ్ వీక్స్లో ఒక 1 వీక్లో నాకు కరోనా వచ్చింది, ఇంకో 1 వీక్లో నా 42,000 మొబైల్ పోగొట్టుకున్నా. సో చాలా హోప్లెస్ ఉండే. సరే ఇక ఫైనల్ హోప్ ఎట్లయినా దేవుడే మనకు, ఎట్లయినా ఎప్పుడైనా దేవుడే మనల్ని లేవనెత్తుతాడని అయ్యగారికి ఒక మెసేజ్ పెట్టిన. జస్ట్ అయ్యగారు ఒక మెసేజ్ పెట్టారు అంతే. మెసేజ్ పెట్టారు, నేను జస్ట్ అది విని వెళ్ళిన. హోప్లెస్గానే రాసిన, జస్ట్ గాడ్ మీద హోప్తోనే రాసిన, ఆ వాక్యం వినే రాసిన. అనుకోని రీతిగా నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్టీపీసీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా దేవుడు కృపనిచ్చాడు, జాబ్ ఇచ్చాడు.
ఈరోజు వచ్చి మొదటి శాలరీ పట్టుకొచ్చి సంఘంలో విత్తి చెప్తున్నారు వాళ్ళు. మళ్ళీ స్పాన్సర్ చేస్తారు. అది కాకుండా మళ్ళీ స్పాన్సర్ ఎంత చేశారు ఇప్పుడు ఈరోజు?
50,000 ప్రథమ ఫలం, దశమ భాగం 30,000, 80,000 చేసాము. ఇంకా దీనికి పదింతలు చేయాలి అని అదే నా కోరిక.
యాక్చువల్లీ నేను వర్క్ చేస్తున్న ఆర్గనైజేషన్లో అందరి ఏజ్ యావరేజ్గా 24-25 ఉంటుంది. నేను జాయిన్ అయినప్పుడు నా ఏజ్ జస్ట్ 21, అది Central Govt Job. అందును బట్టి అది హోప్లెస్గా రాసిన నాకు 21 ఇయర్స్లో Central Govt Job, దేవుని కృప, అయ్యగారి వాక్యం, paralokanestham అంతే.
146 కీర్తనలో 9వ వచనంలో మాట ఉంటే చూడనా?
యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
చెల్లెమ్మ ఎంతో హోపుతో రాత్రి పగలు కష్టపడి కొడుకును చదివించుకోవాలి, దేవుణ్ణి ఎదగాలి. కొడుకును కూడా అలా విశ్వాసంలో పెంచుకుంది. ఈరోజు పెంట కప్పుల మీద ఉన్న వారిని అధికారులతో ప్రధానులతో కూర్చోబెడతానని సింహాసనం కూర్చోబెట్టాడు కొడుకుని. ఇలాంటి బిడ్డలను చూస్తే, ఇలాంటి చెల్లెళ్ళని చూస్తూ ఉంటే నాకు కడుపు నిండిపోతూ ఉంటుంది. అన్నయ్య నోరార పలకరిస్తుంది. ఏమితో పాటు ఇంకో చెల్లెమ్మ వస్తుంది వరంగల్ నుంచి.
ఇంతకుముందు అసలు మాకు సపోర్ట్ ఏది లేదని నేను చాలా బాధపడేది. ఇప్పుడు మా సపోర్ట్ మొత్తం అన్నయ్యనే paralokanestham. ప్రతి విషయంలో మాకు అన్నయ్య ఉన్నాడు అనే నా ధైర్యం. నేను అంత రాత్రిలో వచ్చినా కూడా నాకు ఎలాంటి కోవిడ్ వచ్చినప్పుడు కూడా కారుకు వచ్చిన నేను, కానీ నాకు ఎలాంటి కోవిడ్ కూడా రాలేదు. మాది కిరాణం షాపు, నేను మాస్క్ లేకుండానే షాపు అమ్మినండి.
సమస్త మహిమ ప్రభుకే చెల్లునుగాక. ఆమేన్. ఏ స్థాయి 25 రూపాయలు కూలికి వెళ్ళి కొడుకుని చదివిస్తే ఈరోజు తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టాడు. ఇందాడు బాబు వచ్చి అంటాడు, అంకుల్ నా కోసం ప్రేయర్ చేయాలి. ఏంటన్నా స్టేట్ లెవెల్కి వచ్చేయాలి, నాకు 1 lakh above salary రావాలి, ఫస్ట్ శాలరీ మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి, నేను నెలకు 10,000 15,000 నేను దశంభాగం ఇవ్వాలి, నా ఆశ అంకుల్, మీరు ప్రేయర్ చేసి ఒక మాట చెప్పరా అన్నాడు. నేను చెప్పాను దగ్గర, పో నీ ఆశ నెరవేర్చును గాక అన్నాను.